గోదావరిఖని గాంధీనగర్లోని MDHWS బాలల సంరక్షక కేంద్రానికి RG2లో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న కంది రామరెడ్డి, మంజుల దంపతులు తమ వంతు చేయూత అందించారు. ఆస్ట్రేలియాలో ఉద్యోగరీత్యా స్థిరపడిన తమ కుమారుడు, కోడలు విజ్ఞాన్ రెడ్డి, ప్రజ్ఞల వివాహ దినోత్సవం సందర్భంగా సేవా నిరతి చాటుకున్నారు. ఈ మేరకు ఆదివారం గాంధీనగర్లోని ఆశ్రమంలో సందర్శించి అనాథ పిల్లల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. అనాథ పిల్లలతో కాసేపు ఆనందంగా గడిపారు. ఆశ్రమ పిల్లల అవసరాలు తెలుసుకుని వెంటనే 10,000 రూపాయల నగదు విలువగల మానిటర్ను ఆశ్రమంకు వితరణ చేశారు. ఈ సందర్భంగా రామరెడ్డి దంపతులు మాట్లాడుతూ తల్లిదండ్రులను కోల్పోయి వీధి వంచితులైన చిన్నారులను చేరదీసి వారికి అమ్మా నాన్న లోటు తెలియకుండా పెంచుతున్న ఈ ఆశ్రమంలో అడుగు పెట్టగానే ఒక దేవాలయంను సందర్శించిన అనుభూతి కలిగిందని పేర్కొన్నారు. మానవ సంబంధాలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో తమకు ఎలాంటి బంధుత్వం లేకపోయినా ఎంతో మంది అనాథలను చేరదీసి కన్నబిడ్డలా సాకుతున్న ఆశ్రమ నిర్వాహకుడు పోచంపల్లి రాజయ్య త్యాగం వెలకట్టలేనిది అంటూ అభినందించారు. భవిష్యత్తులో ఈ ఆశ్రమంకు తమ వంతుగా కూడా సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. ఆస్ట్రేలియాలో ఉంటున్న తమ పిల్లల పెళ్లి రోజున అనాథ పిల్లలకు ఒకరోజు కడుపు నిండా అన్నం పెట్టడం తమ అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం పిల్లలకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పద్మలత, రసజ్ఞతో పాటు ఆశ్రమ వ్యవస్థాపకులు పోచంపల్లి రాజన్న పాల్గొన్నారు.